Hi everyone, today video వచ్చేసి సైకాలజీలోని ఆర్టీఈ యాక్ట్ గురించి ఇంపార్టెంట్ బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ప్రాథమిక స్థాయి పాఠశాల జనావాసాలకు ఎంత దూరంలో ఉండాలి? One point five kilometer, three kilometer, one kilometer, two kilometer. Answer వచ్చేసి ఒక కిలోమీటర్ దూరంలో జనావాసాలకి స్కూల్ అనేది ఉండాలి. కాబట్టి ఆన్సర్ సి. విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరికానిది. ఎలాంటి ప్రవేశ రుసుము తీసుకోకూడదు, అడ్మిషన్ పరీక్ష నిర్వహించి తీసుకోవాలి, వయసుకు తగ్గ తరగతిలో ప్రవేశం ఉండాలి, జనన ధృవీకరణ పత్రం లేకపోయినా చేర్చుకోవాలి. ఆన్సర్ వచ్చేసి అడ్మిషన్ పరీక్ష ఉండదు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఎలాంటి అడ్మిషన్ పరీక్షను నిర్వహించకూడదు, ప్రవేశ రుసుము తీసుకోకూడదు, ఆ అబ్బాయికి తగ్గ తరగతిలో ప్రవేశం ఉండాలి. అంటే ఆ అబ్బాయికి తగ్గ వయసు తగ్గ వయసులో ప్రవేశం ఉండాలి, జనన ధృవీకరణ పత్రం లేకపోయినా సరే చేర్చుకోవాలి. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం అమలుకు నిధిని సమకూర్చేది అంటే కేవలం రాష్ట్రమేనా లేక కేంద్రమేనా? కేంద్రాలు రాష్ట్రాలు సమకూరుస్తాయా? కేంద్రాలు రాష్ట్రాలు స్వచ్ఛంద సంస్థల? అంటే ఆన్సరు కేంద్రాలు రాష్ట్రాలు సమకూరుస్తాయి. Answer C. RTE act ప్రకారం పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎంతకు మించితే ఒక శాశ్వత ప్రధానోపాధ్యాయుడు ఖచ్చితంగా ఉండాలనే నిబంధన కలదు. ఆన్సర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మెంబర్స్. ఒక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య వన్ ఫిఫ్టీ దాటిందంటే అందులో ఒక శాశ్వత ప్రధానోపాధ్యాయుడు ఉండాలి. క్రింది చట్టానికి సంబంధించి సరైనది. ఏడు అధ్యాయాలు, ముప్పై తొమ్మిది సెక్షన్లు, తొమ్మిది అధ్యాయాలు, ముప్పై ఏడు సెక్షన్లు, ఒక షెడ్యూల్, ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక షెడ్యూల్, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి విద్యా హక్కు చట్టానికి సంబంధించి ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక షెడ్యూల్ కలదు. విద్యా హక్కు చట్టంకు రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదముద్ర వేశారు? రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు, రెండు వేల పది ఆగస్టు ఇరవై ఆరు, రెండు వేల తొమ్మిది ఏప్రిల్ ఫస్ట్, రెండు వేల తొమ్మిది ఆగస్టు పది. ఆన్సర్ వచ్చేసి రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరున రాష్ట్రపతి ఆమోదముద్ర వేశారు. ఆర్టీఈ యాక్ట్ ప్రకారం క్రింది వారికి విద్యను అందిస్తారు. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలున్న బాలలకు, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలికలకు, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలకు ఏది కాదు. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు కదా బాలురు బాలికలకు అందరికీ కూడా విద్యను అందిస్తారు. సో సి. ఆర్టీఈ యాక్ట్ ప్రకారం కేంద్రం మరియు రాష్ట్రాలు ఏ నిష్పత్తిలో నిధులను కేటాయిస్తారు? ఇక్కడ ఆర్టీఈ యాక్ట్ ప్రకారము అన్ అన్నప్పుడు కేంద్రము రాష్ట్రము అడగొచ్చు, రాష్ట్రము కేంద్రము అడగొచ్చు. కేంద్రము రాష్ట్రము అన్నాడు కాబట్టి ఇక్కడ sixty five is to thirty five, కేంద్రం సిక్స్టీ ఫైవ్ రాష్ట్రము థర్టీ ఫైవ్ నిష్పత్తిలో నిధులను కేటాయిస్తారు ఆర్టీఈ యాక్ట్కు. Answer D. విద్యా హక్కు చట్టం ఎప్పుడు అమలులోకి వచ్చింది? Two thousand nine August twenty six. ఇది two thousand nine August twenty six కూడా మనకు కరెక్టే కదా అనిపించింటుంది. ఇది రాష్ట్రపతి ఆమోదం వేసింది. Two thousand ten April first ఏమో అమలులోకి వచ్చింది. So answer B. R T E act ప్రకారం రెండు వందల మంది విద్యార్థుల సంఖ్య దాటితే ఉపాధ్యాయ విద్యార్థి సంఖ్య ఎంత ఉండాలి అంటే వాళ్ళ నిష్పత్తి one is to thirty, one is to thirty five, one is to forty, one is to twenty five. రెండు వందల మంది విద్యార్థులు దాటితే ఆ పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడికి నలభై మంది విద్యార్థులు కలరు. So answer C. ప్రాథమికోన్నత పాఠశాలలకు పని దినాలు ఆర్టీఈ యాక్ట్ ప్రకారం ఎన్ని రోజులు కలవు? అంటే ఒక విద్యా సంవత్సరంలో ప్రాథమికోన్నత పాఠశాలలకు పని దినాలు ఎన్ని అంటే రెండు వందల రోజులు, రెండు వందల ఇరవై రోజులు, నూట ఎనభై రోజులు, ఒక వంద తొంభై రోజులు. ఆన్సర్ వచ్చేసి రెండు వందల ఇరవై రోజులు, బి. ఇది ఆర్టీఈ యాక్ట్ ప్రకారమేమో ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు అంటే ప్రాథమికోన్నత పాఠశాలలకు రెండు వందల ఇరవై రోజులు. కానీ మన తెలంగాణలో ప్రాథమిక పాఠశాలకు కూడా రెండు వందల ఇరవై రోజులే కలవు. ఒకవేళ గంటలు అడిగితేనేమో వెయ్యి గంటలు. నెక్స్ట్, క్రింది ఏ సెక్షన్ ప్రకారం దండన నిషేధం? సెక్షన్ సిక్స్టీనా, నైన్టీనా, ఫోర్టీనా, సెవెంటీనా అంటే ఆన్సర్ వచ్చేసి సెవెంటీన్. ఆర్టీఈ యాక్ట్ ప్రకారం ప్రాథమిక విద్య అనగా దీన్నే ఎలిమెంటరీ విద్య అని కూడా అంటారు. ఒకటి నుంచి ఏడవ తరగతి, ఒకటి నుంచి ఐదవ తరగతి, ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి. ఆన్సర్ వచ్చేసి ఒకటి నుండి ఏడవ తర ఏడు ఎనిమిదవ తరగతి వరకు గల ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి గల వరకు దాన్ని ప్రాథమిక విద్య లేదా ఎలిమెంటరీ విద్య అంటారు.
తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ప్రాథమిక పాఠశాలల పరిధి ఏది? అంటే ఇక్కడ చూడండి, అంటే ఇంతకుముందు వన్ కిలోమీటరే ఉంటుంది. మన తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్లో ప్రాథమిక పాఠశాలల యొక్క పరిధిని ఎంత నుంచి ఎంతకు పెంచింది అని ఉండాలి. ఒక కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల, ఒక కిలోమీటర్ నుంచి ఐదు కిలోమీటర్ల, ఒక కిలోమీటర్ నుంచి మూడు కిలోమీటర్ల. అంటే ఆన్సర్ వచ్చేసి డి. మన తెలంగాణ ప్రభుత్వం టూ థౌజండ్ నైన్టీన్లో one kilometre to one kilometre to three కిలోమీటర్కి పెంచింది. విద్యా హక్కు చట్టం అమలులో అగ్రస్థానంలో ఉన్న దేశం ఏది అంటే చిలీ. చిలీ దేశం అనేది విద్యా హక్కు చట్టం అమలులో అగ్రస్థానంలో ఉంది. R T E two thousand nine Rajya Sabha ఆమోదం ఎప్పుడు పొందింది? August twenty six two thousand nine, July twenty two thousand nine, July two two thousand nine, August four two thousand nine. అంటే ఆన్సర్ వచ్చేసి July twenty two thousand nine. ఒక పాఠశాలలో నూట అరవై మంది విద్యార్థులకు గల టీచర్స్ సంఖ్య. ఒక పాఠశాలలో నూట అరవై మంది విద్యార్థులు ఉంటే ఎంతమంది ఉండాలి అంటే ఐదు మంది ఉపాధ్యాయులు ఉండాలి, ఒక హెచ్ఎం ఉండాలి, లేదా ఆరు మంది టీచర్లు ఒక హెచ్ఎం అని ఇలా ఆప్షన్స్ అడిగితే ఐదు మంది ఉపాధ్యాయులు ఉండి ఒక హెచ్ఎం ఉండాలి. ఆన్సర్ వచ్చేసి ఏ. నూట యాభై మంది విద్యార్థులు దాటినట్లయితే ఆ పాఠశాలలో ఖచ్చితంగా ఒక హెచ్ఎం ఉంటాడు కాబట్టి ఫైవ్ ప్లస్ ఇది హెచ్ఎం. ఒక పాఠశాల విద్యార్థిని చేర్చుకొనుటకు పదివేల రూపాయలు క్యాపిటల్ రు క్యాపిటేషన్ రుసుము వసూలు చేసింది. ఆర్టీఈ ప్రకారం ఎంత జరిమానా విధించవచ్చు? అంటే పది రెట్ల జరిమానా, రెట్టింపు జరిమానా, ఐదు రెట్లు లేదా పది రెట్ల కన్నా ఎక్కువ. అంటే ఒకవేళ పాఠశాల విద్యార్థిని చేర్చుకునేటప్పుడు క్యాపిటేషన్ రుసుము టెన్ థౌజండ్ కనుక వసూలు చేసినట్లయితే దానికి పది రెట్లు అంటే పది పది అట్లా లక్ష అట్లా పది రెట్లు జరిమానా విధించవచ్చు. బడి యాజమాన్య సంఘంలో మహిళల శాతం ఎంత ఉండాలి? Ten percent, thirty percent, twenty percent, fifty percent. మనం ఇక్కడ థర్టీ థర్టీ త్రీ అని ఆలోచిస్తుంటాము, కానీ స్కూల్ మేనేజ్మెంట్ సంఘంలో మహిళల శాతం ఎంత ఉండాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. ఆన్సర్ డి. బడి యాజమాన్య సంఘం విధి కానిది, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క విధి కానిది ఏది అంటే బడి పనితీరును పర్యవేక్షించడం, బడి అభివృద్ధికి ప్రణాళిక తయారు చేయడం, పాఠశాల తనిఖీ మరియు క్రమశిక్షణ చర్యలు, నిధుల వినియోగం మరియు పర్యవేక్షణ. ఈ మూడు కరెక్టు. సి అనేది కాదండి. పాఠశాల తనిఖీ మరియు క్రమశిక్షణ చర్యలు దాని యొక్క విధి కాదు. Answer C. నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ forty five, twenty one, twenty nine, forty six. Answer వచ్చేసి బి ట్వంటీ వన్. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ బిట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.